ప్రత్యేకంగా కనపరచదు.
సార్, ఈ tdp janasena పొత్తులో భాగంగా దాదాపుగా నిన్న tdp janasena పొత్తులో భాగంగా నిన్న ఒకేసారి 118 సీట్లు అనౌన్స్ చేశారు కదా, ఎలా చూస్తారు? గతంలో ఎప్పుడైనా చంద్రబాబు ప్రకటించారా లేకపోతే ఫస్ట్ మొదటిసారి?
అట్లా కాదు, ధ్యేయము వాళ్ళకు ఒకటే, చంద్రబాబు నాయుడు ధ్యేయము, పవన్ కళ్యాణ్ ధ్యేయం ఒకటే. ఏమైనా సరే ఈ మారు జగన్ గద్దె దింపాలనేటువంటి దానికి వాళ్ళు ఎన్ని త్యాగాలకైనా సిద్ధపడ్డారు.
JcDiwakarReddy సార్ ఆడియో ఓకేనా? లోలో
చాలా ఆత్మీయులు కూడా దూరంగా పెట్టారు. రియాలిటీ పరిస్థితి ఏదో తెలుసుకొని ఏమి కులము మతము ఇవన్నీ ఉన్నా కూడా వాటికన్నిటి లీస్ట్ ఇచ్చారు, కట్టకడపటి ప్రాధాన్యత ఇచ్చారు.
ఓకేనా?
ఇవాళ కులం చాలా ఎక్కువ ప్రామినెన్స్ ఉంది, కులానికి మతానికి ప్రామినెన్స్ ఉంది ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా వాటిని పూర్తిగా పక్కన పెట్టి వాళ్ళ ధ్యేయం ఒకటే, ఏది ఏమైనా సరే ఈ జగన్ యొక్క ఈ రాక్షస పాలన అంతమొందించాలనేటువంటి దగ్గర పెడితే వాళ్ళకు ఆత్మీయులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా టికెట్ ఇవ్వలేదు.
సార్ వాయిస్ ఓకేనా? చాలా స్లో, చిన్న మాట. వాటర్ వచ్చేటప్పుడు వెనక్కి తీసుకోండి.
అది ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క
2 మినిట్స్ అయింది సార్, మళ్ళీ ఇంకో 2 మినిట్స్ అయింది.
ఆయన నేచర్, ఆయన దీనికి వ్యతిరేకంగా కూడా పోయి ఎన్నో అంచుకొని ఈ మారు పూర్తిగా సర్వేల పైన ఇతరత్ర వాటిపైన ఆధారపడి టికెట్లు ఫిక్స్ చేశారు.
2 మినిట్స్ అయింది మాట్లాడబట్టే అనంతపురం అంటారు అనంతపురం.
సహజంగానే టికెట్ రాని వారికి కొంత కోపము తాపం ఉంటుంది. పదేళ్ల సర్వీస్ ఉన్నటువంటి వాడు 10 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు చెప్పినట్టుగానో లేకపోతే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగానో నడుచుకునేటువంటి వాడు వస్తుందని ఇంతవరకు ఆశ పెట్టుకోవాలి. ఇవాళ ఈ పొత్తుల వలన కొందరు ఆశలు తగ్గించుకోక తప్పలేదు, వాళ్ళై వాళ్ళు తగ్గక తప్పలేదు. తెలుసు చంద్రబాబు నాయుడు తెలియదు ఏమి కాదు. పరిస్థితులు ఎవరు ఇప్పుడు మా ముసలాయన ఉన్నాడు, కళ్యాణ్ దుర్గం ముసలాయన, ఆయన ఎంత సిన్సియర్గా ఉంటాడో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. అయినా కూడా కాలానుగుణంగా పరిస్థితులకు అనుగుణంగా ఏమైనా సరే గెలవాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ టికెట్ మార్చారు. ఆయన అంటే సరిపోకనేది కాదు, లేకపోతే యూజ్లెస్ అనేటువంటి మాట కాదు. మిన్నైన క్యాండిడేట్ ఉండాలా, ఏ ఏ పరిస్థితుల్లో ఏ దానికైనా తట్టుకోగలిగినటువంటి పరిస్థితుల్లో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆయన మార్చారు తప్ప మరి ఆయన యూజ్లెస్ అనేటువంటి మాట అన్నీ కోరుకుంటున్న పార్థసారథి ఎంత సీనియర్ పార్టీలో చాలా సీనియర్, పరిస్థితులకు అనుగుణంగా మార్చుకోవాల్సి వచ్చింది. అతను కూడా చాలా మదనపడుతున్నాడు ఈ మార్పులు చేర్పుల వల్ల. ఎంతో కాలంగా అతను నమ్మినటువంటి వాళ్ళకు న్యాయం కాదు, కొంత అన్యాయం తన వల్ల జరిగింది అనేటువంటి బాధ, మదనపడటం అనేది ఉంటుంది. నా ఉద్దేశంలో ఈ బాధలు ఇవన్నీ కూడా రాబోయే రోజులు సర్దుబాటు. పార్టీ అంతా ఏకత్రాటిపై ఉంది. చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని సమర్థిస్తూ పనిచేస్తుంది అన్నటువంటిది నాకున్నటువంటి అభిప్రాయం. అప్పుడే నిన్నటికి ఈ రోజు కూడా టెన్షన్ తగ్గింది. నిన్న ఉన్నంత టెన్షన్ ఇవాళ లేదు. స్లోగా ఇది వస్తా. దానితోడు చంద్రబాబు నాయుడు గారు కూడా వీళ్ళందరినీ పిలిపించుకొని మాట్లాడి ఏదో చేస్తున్నారు. మా లాంటి వాళ్ళు ఎవరు ఉంటే మేము కూడా మాట్లాడడానికి ప్రయత్నం. కాబట్టి ఈ టెన్షన్ అనేది it will not continue. ఎలక్షన్ల వరకు ఉంటుందని అనుకోవటం లేదు. ఇదంతా కూడా పొంగు, పాల పొంగు వచ్చినట్టుగా వేడి వస్తానే వచ్చేసింది, చల్లారిపోతుంది. కాబట్టి ఒకటే అందరి ధ్యేయం, జగన్ ఈ వారు రాకూడదు. That is only one. Ticket రాని వారికి అట్లే ఉంది, టికెట్ వచ్చిన వారికి అట్లే ఉంది, నాలాంటి వాడు దూరంగా ఉన్నటువంటి వాడు నాలాంటి వాడికి కూడా అదే అభిప్రాయం ఉంది. తర్వాత అన్ని ఇదులు లెక్క పెడుతున్నారు చంద్రబాబు నాయుడు. కులాన్ని కూడా is considering even caste also. Caste కూడా కన్సిడర్ చేసి ఏ క్యాస్ట్ అయితే బాగుంటుందని. ఎందుకంటే ఇవాళ మేము ఉన్నప్పటికీ ఇప్పటికీ పాలిటిక్స్లో కులం ప్రధానంగా పనిచేస్తారు, కులం. సో ఆ కులాన్ని కూడా కన్సిడర్ చేసేటువంటి ఇవన్నీ ఇట్లాంటివన్నీ కొత్త కొత్త టెక్నిక్స్, కొత్త కొత్త వ్యవహారాలు వచ్చాయి. దానివల్ల ఇది కొంత అలజడి కలిగించడం. ఈ అలజడి రాబోయే రోజుల్లో ఎలక్షన్ల కంటే ముందే ఎప్పుడో ఒక 10 రోజుల లోపల, వారం రోజుల లోపల ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఈ పొంగు అంతా కూడా చల్లారిపోతుంది. వాళ్ళ మీద ఉండే పొంగు అంతా కూడా చల్లారిపోయి మామూలు స్థితికి వచ్చి అందరి ఐకమత్యంతో సబటేజ్ అనేటువంటి మాట లేకుండా ఐకమత్యంతో పనిచేసి ఈ వారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేస్తారు.
this issue.
ఇప్పుడు జనసేనతో పాటు tdp మరోసారి బీజేపీ కూడా పొత్తులోకి వస్తుందంటారు. ఇప్పుడు బీజేపీ కూడా పొత్తు వస్తుంది, దాంట్లో భాగంగా సీట్లు
కానీ పొత్తులోకి రావాలని మేము కూడా కోరుకుంటున్నాము. ఈ ఓట్లు చీలిపోకూడదని. అయినంత మాత్రం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాదు అనేటువంటి మాట లేదు. He will be the chief minister, he will be. దాంట్లో ఎవరికేం అభ్యంతరం ఉండదు. అటు బీజేపీ కానీ ఇటు పవన్ కళ్యాణ్ కానీ ఏం అభ్యంతరం ఉండదు. ఈయన స్వార్థం తగ్గించుకోవాలా, ఈయన తన వాళ్ళను కొంత తగ్గించుకొని చేసి మొత్తం మీద ఆ స్థానాన్ని అతనికే దక్కుతుంది నా గాఢమైనటువంటి అభిప్రాయం.
ఇప్పుడు కాంగ్రెస్ వామపక్షాలు అన్ని కలిసి కూడా ఒక కూటమిగా ఏర్పడి మీరు చెప్తున్నా ఇప్పుడు ఏదైతే ఉందో tdp
సార్ లిస్ట్లో
ఇప్పుడు సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు ఏం కొత్త కాదు మాకు. ఇంతకుముందు ఉన్నటువంటి స్నేహ సంబంధాలే ఇప్పుడు ఉన్నాయి, అవి కంటిన్యూ అవుతాయి. వాళ్ళకు కూడా అవసరమైన చోట ఎక్కడ చోట ఒకటి రెండు సీట్లు ఇవ్వటము, చేయటము, మేము తగ్గించుకోవటము ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇదేం ఫైనల్ అయిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా వారం 10 రోజులు టైం ఉంది. ఈ వారం 10 రోజుల లోపల ఇంకా సర్దుబాట్లకు ఒకటి రెండు సీట్లు సర్దుబాటుకు అవకాశం ఉంది.
అంటే కాంగ్రెస్ తో వామపక్షాలు పోతున్నాయి కదా సార్, tdp కదా కాంగ్రెస్ వామపక్షాలు
సపరేట్ కూటమి.
సపరేట్
వామపక్షాలు ఈసారి కాంగ్రెస్ వెళ్తున్నాయని చెప్పి.
వామపక్షాలు కాంగ్రెస్తో పోవాలనే ఒక ఆలోచన ఉంది.
కాంగ్రెస్.
కానీ వాళ్ళ జయము, మా జయము, అందరి జయము జగన్ పోవాలనేటువంటిది. కాబట్టి అది ఏ రకంగా కావాలంటే ఆ రకంగా సర్దుబాటు చేసుకోవడానికి అవకాశం. నిలబడ్డ క్యాండిడేట్, పార్టీ అందరూ కూడా జగన్ పోవాలనేటువంటి ఏక సూత్రము ఒక మాట పైన ఉన్నారు కాబట్టి అది ఏమి పెద్ద సమస్య కాదు. సమస్య
అభ్యర్థుల లిస్ట్ ఎట్లుంది? అభ్యర్థులు ఎంపిక చేసిన ఫస్ట్ లిస్ట్ అభ్యర్థులు ఎలా ఉన్నారు?
బాగున్నారు కదా, అదే కదా చెప్పాను. ఇద్దరు కొత్త ట్రెండ్, పాతది ఎవరో చెప్తే చెవిలో చెప్తే చంద్రబాబు నాయుడు టికెట్ ఇచ్చిన పరిస్థితి లేదు. యాక్చువల్ ఫ్యాక్ట్స్ ఫీల్డ్ పోయి ఎవరైతే సరిపోతారో ఎవరైతే సరిపోరో అనేటువంటి చూసి ఇచ్చారు. అందువల్ల కొంతమందికి బాధగా ఉంది, కొన్ని సీట్ల విషయంలో బాధగా ఉంది. ఆ బాధను ఆయనకు బాధ ఉంది, అయినా ఏమి చేయలేక తనకు అత్యంత ఆప్తులైనటువంటి వాళ్ళు అయినా కూడా వీరు కొంతమందికి సీట్లు డినై చేశారు, ఇవ్వలేదు. ధ్యేయము, గోలు రీచ్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా చేశారు తప్ప ఇండివిజువల్స్ పైన ఏదో ఉండి చేసింది. గెలుస్తాడా లేదా, that is the only one criteria. ఆ క్రైటీరియాని బట్టి చేశారు.
Sir, MP ticket కుటుంబానికి రెండో,
జేసీ భవన్ గారు అడుగుతున్నారా
తెలియదండి, తెలియదు,
సార్?
అంటే మీ కుటుంబానికి రెండవ టికెట్
కుటుంబానికి ఒకటే ఆయన టికెట్ మీకు కూడా
తెలియదు, తెలియదు. I have no idea at all.
మీరు రావాలని కోరుకుంటున్నారు సార్.
అప్రోచ్ అయిన మాట కరెక్టే, కానీ ఇస్తాడు ఇవ్వడు అనేటువంటిది ఇంకా ఏమీ చెప్పలేదు. ఎంపీల విషయమే రాలేదు కదా ఇంతవరకు, ఎంపీల విషయమే రాలేదు, ఎంపీల విషయం రాలేదు.
మీరేమన్నా కలుస్తారా?
నేను కలిసేది ఏం లేదు, మా బ్రదర్ కలిశాడు, మా అబ్బాయి కలిశాడు. వాళ్ళు చెప్తున్న దానికంటే ఎక్కువ నేనే ఎక్కువ చెప్తాను. నేను చెప్పేది ఏముండదు ఎక్కువ. అవసరమైతే అక్కడి నుంచి ఒకవేళ కాల్ వస్తే మాత్రం తప్పకుండా వెళ్ళి కలుస్తాను.
మీరు అప్రోచ్ అయినప్పుడు చంద్రబాబు గారు ఏమైనా హామీ ఇచ్చారు సార్ ఎంపీ టికెట్ విషయంలో? మీరు
ఏమీ హామీ ఇవ్వలేదండి, ఏమీ హామీ ఇవ్వలేదు. కానీ కుటుంబానికి ఒకటే అనేటువంటి మాట మాకు చెప్పలేదు,
చెప్పలేదు.
ఒక్కటి చెప్పలేదు తప్ప మాకు హామీ ఇవ్వలేదు.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో సార్, కాంగ్రెస్ పార్టీకి షర్మిల వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో బలం పెరుగుతుంది, ఈ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది అని అంటున్నారు. చాలా మంది మీ మిత్రులు కూడా పార్టీలోకి వెళ్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంటుంది సార్ ఈ ఎన్నికల్లో?
ఇప్పుడు ఆమె షర్మిలమ్మ ఒక ప్రయత్నం చేస్తా ఉంది. ఆమె మొట్టమొదటి మేల్కొని ఈ రాష్ట్రంలో ఆ పార్టీ ఆమె పార్టీ పెట్టి ఈ అక్కడ తెలంగాణలో తిరిగే బదులు ఇక్కడ తిరిగి ఉంటే దాని పరిస్థితి వేరుగా ఉంది. ఆమె లేట్ చేసుకుంది. She miss the train. అంతవరకు చెప్పాల్సి.
కుటుంబానికి ఒకటే అన్న విషయము మీకు చెప్పలేదన్నప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయా?
నేనేం చెప్పలేదండి, నేనేం చెప్పలేదు, అది చెప్పలేదు అంతే తప్ప ఇస్తారని చెప్పలేదు, ఇవ్వనని మాట కూడా చెప్పలేదు.
అంటే కుటుంబంలో ఇద్దరున్న వాళ్ళకి అందరికీ చెప్పారు, మీకు ఒకటే కుటుంబానికి ఒకటే అని. మీకు చెప్పలేదు అన్నప్పుడు అవకాశాలు ఉంటాయా?
కుటుంబం అంటే ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టినటువంటి వాళ్ళు కుటుంబం అంటారు. అన్నదమ్ములు ఉన్నటువంటి వాళ్ళు కుటుంబం అనేటువంటి మాట కాదు. అది వేరే కుటుంబం, ఇది వేరే కుటుంబం. కాబట్టి మరి ఆయన ఏ రకంగా తీసుకుంటాడో, మా వాడి గురించి ఏం రిపోర్ట్స్ పోయాయో, ఏం అభిప్రాయంలో నాకైతే తెలియదు, నాకు తెలియదు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్ని సీట్లు రావాలి సార్ tdp? ఉమ్మడి అనంతపురం జిల్లాలో
tdp 14 సీట్లు ఉన్నాయి. 14లో తప్పిదారి ఒకటో రెండో పోతే పోవాలి తప్ప 12 సీట్లు, కనీసం 12 సీట్లు గ్యారంటీగా వస్తాయి.
ఇప్పుడు జగన్ సభలు పెడుతున్నాడు, 4 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు అంటున్నాడు. ఆ 3 లక్షలు, 5 లక్షలు, 4 లక్షలు ప్రజలు ఎక్కడి నుంచి వచ్చారు? ఇతర జిల్లాల నుంచి వచ్చారు. నిజంగానే ఈ దేశంలో ఇతర జిల్లాల నుంచి మీటింగ్ పోయేటువంటి సొంత ఖర్చుల మీద, సొంత బాధ్యత మీద, ప్రేమ మీద, అభిమానం మీద పోయేటువంటి పరిస్థితి ఉందా? లేదు.
500 కిలోమీటర్ల నుంచి.
500 కిలోమీటర్ల నుంచి వస్తున్నారు. ఇది ఉండాలా? ఇది ఉండాలా? ఈ రెండు లేకుండా మళ్ళా జోబులకు ఏమైనా ఉండాలా? ఈ మూడు లేకుండా వాళ్ళు ఎవరికి వేస్తారో ఎవరికి చేస్తారో తెలియదు. ఏదో ఇప్పుడు అనంతపురంలో మీటింగ్ పెట్టారు. అనంతపురం వాళ్ళు వచ్చినారంటే దానికి అర్థం ఉంది. వాళ్ళ అభిమానంతోనో ప్రేమతోనో వచ్చినట్టు, లేకపోతే చూద్దాం వీళ్ళు ఏం చేస్తున్నాడో ఆయన చూద్దామని చెప్పి వచ్చినట్టు. కానీ ఎక్కడి నుంచో ఏది గుంటూరు నుంచి వస్తే ఏమి లాభం? గవర్నమెంట్ చేతిలో ఉంది కాబట్టి బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, కాలేజీ బస్సులన్నీ ఫ్రీగా వచ్చినాయి, అంతా వచ్చింది. మందు మన సరుకు, మనం తయారు చేసిన సరుకు ఎంతైనా మందు. కానీ ఆ మందు పోసుకున్నవాడు మళ్ళీ మాట్లాడతాడు. కైపు దిగిన తర్వాత వాడు ఏం మాట్లాడతాడో వాడి భాషలో వాడే చెప్పాలి తప్ప నేను చెప్పను, నా చేత కాదు ఆ భాష చెప్పేది.
సరే, ఈ వైసీపీ వాళ్ళు వెల్ఫేర్ స్కీమ్స్ బాగా చేసినాము, దానివల్లే బాగా సీట్లు వస్తాయని అంటున్నారు. దీని మీద
స్కీమ్స్ బాగున్నాయి అనే మాట నేను కూడా కొంతవరకు ఒప్పుకుంటాను స్కీమ్స్. కానీ ఆ స్కీమ్స్ మా గవర్నమెంట్ వచ్చినా కూడా కంటిన్యూ అవుతాయి, అవి అర్థాంతరంగా ఆగిపోవు. ఏ స్కీమ్స్ ఇవాళ ఈ గవర్నమెంట్ ఇస్తుందో ఆ స్కీమ్స్ తోడు అనుగుణంగా ఇంకా కొన్ని మేము కొత్త స్కీమ్స్ ఇస్తాం తప్ప ఈ ఉన్న స్కీమ్స్ తీసేసేటువంటి మాట లేనే లేదు, అది జరగదు. అదే జరిగితే మేము చంద్రబాబు నాయుడుతో ఎంత దూరమైనా పోయి ఫైట్ చేయడానికి సిద్ధము. చంద్రబాబు నాయుడు అంత తెలివి తక్కువ వాడు కాదు. ఈ ఉన్న స్కీమ్స్ తీసేసి పదవేవో కొత్తవి పెట్టుకోవడానికి ఈ ఉన్న స్కీమ్స్ పెట్టి దీనికి తోడు అనుగుణంగా మరికొన్ని కొత్త స్కీమ్స్ పెడతాం. అది ఓకే.
స్కీమ్స్ బాగా చేసినాము, నవరత్నాల స్కీమ్స్ బాగా చేసినాము, దానివల్ల ఎలక్షన్ రిజల్ట్ వస్తుందని వాళ్ళు చెప్తున్నారు.
నేను వాళ్ళు చెప్పిందాన్ని నేనేం కాదనడం లేదు, ఖండించడం లేదు. స్కీమ్స్ వలన కొంతమంది ప్రజలు హాయిగా ఉన్నారు. అంతకంటే బెటర్ స్కీమ్స్, ఈ స్కీమ్స్తో పాటు బెటర్ స్కీమ్స్ మేము పెట్టబోతున్నాం. ఒక్క స్కీమ్లే ఈ దేశాన్ని ఉద్ధరించలేవు. అడ్మినిస్ట్రేషన్, ఏ రకంగా ఉంది అడ్మినిస్ట్రేషన్ ఇవాళ? ఎప్పుడూ లేదు ఇంత గబ్బుగా అడ్మినిస్ట్రేషన్, ఇవాళ అంత వరస్ట్గా ఉంది. చూడండి రోడ్లు చూడండి ఎట్లున్నాయో, ఎంత కోతులు పడి ఉన్నాయో, ఏమున్నాయో. మా పప్పూరు దగ్గర ఉండేది ఏమిటి ట్యాంక్, చాగల్లు డ్యామ్. చాగల్లు డ్యాంలో నీళ్లు ఇవాళ వృధాగా వదిలిపెడతారు. ఆ చాగల్లు డ్యాంలో నీళ్లు ఉంటే మాకు తాగునీటి సమస్య ఉండేది కాదు, రాదు. ఆ నీళ్లు వదిలిపెట్టిన దాని ద్వారా ఆ ఇసుక వదిలేశారు. ఆ గోతులన్నీ కూడిపోవాలని చెప్పి డ్యాంలో ఉండే నీళ్ళు. రేపు ఎండాకాలంలో ట్యాంకర్లు పెడితే కాదు, ఏం అవసరాల్లో ఆ దేవుడికే తెలియాలి, ఆ జగన్కే తెలియాలి, మిగతా వాళ్ళకి తెలిసేటట్టు కాదు. ప్రజలందరూ కన్నీళ్ళ పర్యంతం అవుతున్నారు. మామూలు మానవులు కూడా వాళ్ళ విమర్శ చేస్తున్నారు, ఆ డ్యాంలో ఉండే నీళ్ళు వదిలిపెట్టిందని. అది పరిస్థితి. అడ్మినిస్ట్రేషన్ మాత్రం చాలా వీక్గా.
ఈసారి పోలింగ్ లో వైలెన్స్ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు చాలా మంది రాజకీయ విశ్లేషకులు. మీ అనుభవం మీద మీరేమంటారు? ఎట్లా ఉంది
మళ్ళా చెప్పండి,
వైలెన్స్ అంటే? బాగా గొడవలు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తున్నారు.
ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఉంటుందని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఇప్పుడు మీ మీ రిపోర్టర్లు ఏం చేశాడు పాపం ఆయన కింద పడేసి కొట్టి హాస్పిటల్ పంపిస్తాడు. ఇంకో రిపోర్టర్ ఏదో చేస్తుంది, ఇంకోటి ఏమో చేస్తుంది. ఇది నిత్యకృత్యం అయిపోయినాయి కదా, ఇదేమి ఊహించినటువంటిది కాదు, అందరూ ఊహించేటువంటిదే. ప్రెస్ వాళ్ళు ఊహించుతున్నారు, సామాన్య మానవుడు ఊహించుతున్నాడు, నాలాంటి పార్టీషన్ ఊహించుతున్నారు. పోలీస్ ఇనాక్టివ్ అయిపోయింది, హిట్లర్ నియంత పాలన అయిపోయింది. ఆ నియంత పాలన ఉండకూడదనే కదా ఆమె షర్మిల కూడా బయటకు వచ్చింది.
నెక్స్ట్ ఎంపీ సీట్స్ ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది? ఎంపీ సీట్లు ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉందని మీకున్న
ప్రయత్నం అనేది ఏం లేదు. ఇప్పుడు ఈ మాట ప్రయత్నాలు ఇవన్నీ పప్పులు ఉడకవు.
కాదు కాదు, ఎప్పుడు ప్రకటించే అవకాశం ఉంది మీకున్న ఇన్ఫర్మేషన్?
అదేమో అది నాకు తెలియదు, కానీ ఈ ప్రయత్నాలు చేయడం అనేటువంటి పప్పులు ఏమి ఉడకవు, లాభంగా. అతనికి కరెక్ట్ రిపోర్ట్స్ వస్తే టికెట్ వస్తుంది. నో ప్రెషర్స్, నా వాడు, నా శిష్యుడు, నా కులము, నా మతము, ఇవన్నీ లాభం, ఇవన్నీ ఉండవు ఈ మాట. అవి లేకనే ఇవాళ ఈ లిస్ట్ వచ్చింది. దీన్ని సర్వత్రా అప్రిషియేట్ చేస్తాను. ఒకరని కాదు, ఈవెన్ అపోజిషన్ వాళ్ళు కూడా కొంతవరకు అప్రిషియేట్ చేస్తారు.
అధికార పార్టీ భయపడతా ఉంది అని చెప్పి అంటున్నారు మీ పార్టీ వాళ్ళు. ఈ లిస్టు చూసిన తర్వాత ఏమంటారు?
న్యాచురల్ భయం అనేది వచ్చింది, భయం అనేది లేకుండా పోలేదు, వచ్చింది.
రాష్ట్రంలో ఎన్ని సీట్లు రావచ్చు సార్? రాష్ట్రంలో
I have no idea, I don't want to comment about it. I can say about my district. మా జిల్లాలో 12 సీట్లకు తక్కువ రావు నా గాఢమైనటువంటి అభిప్రాయం.
కడపతిలో ఎంత మెజారిటీ రావచ్చు?
మెజార్టీ సంగతి ఏముంది కానీ తాడిపత్రిలో ఖచ్చితంగా గెలుస్తారు.
ఆ ఓడిపోయే రెండు సీట్లు ఏవి అంటే ఆ ఓడిపోయే రెండు సీట్లు 12 వస్తాయి అన్నారు కదా సార్, మిగతా రెండు ఓడిపోయి ఉన్నాయి.
ఏముండొచ్చు, ఏ స్థానం ఉండొచ్చు?
ఏముండొచ్చు మీ గెస్?
ఇప్పుడు న్యాయంగా అయితే 14 చెప్పాలా, ఏడో శాతం ఓడిపోయేవి కూడా ఉంటాయి కదా. అంటే అందరు చెప్పినట్టు నన్ను మాట్లాడమంటే ఇట్లా, జగన్ ఏమీ పనికిరాడు అంటే ఇట్లా ఏమి జగన్ కొంత స్ట్రెంత్ ఉంది, కానీ ఆలోచన పరులు తిరిగి ఓటర్లు ఏదో మా రెడ్డి చెప్పినాడని చెప్పి ఓట్లు వేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. సొంతంగా ఆలోచన చేయగలిగినటువంటి వాళ్ళు నేను విచారిస్తున్నాను. నేను బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి వాళ్ళు విచారిస్తున్నాను. అబౌవ్ పావర్టీ ఎడ్యుకేటెడ్ పీపుల్ పెద్ద ఎవరు విచారించాల్సిన అవసరం లేదు. వాళ్ళ గురించి మీకు బాగా తెలుసు. బిలో పావర్టీ వాళ్ళు ఏమున్నారు, వాళ్ళు కూడా ఇంతకుముందు ఉన్నట్టు మూర్ఖంగా లేరు, ఆలోచన చేస్తున్నారు. ఇంతకుముందు 100 రూపాయలకు వచ్చే బాటిల్స్, ఒక బాటిల్ ఇవాళ 200 రూపాయలు వస్తాను. ఈ చేత్తో ఇస్తున్నాడు, ఈ చేత్తో తీసుకుంటున్నాడు. కొన్ని స్కీమ్స్ రెగ్యులర్గా అందేటువంటి మాట కూడా వాస్తవం. We must accept it. ఆ పద్ధతి ఖచ్చితంగా మా గవర్నమెంట్లో కూడా జరుగుతుంది. దాంతోపాటు ఇంకా కొత్తవి వస్తాయి. ఎందుకంటే మాకు రాష్ట్రం ముఖ్యం, డెవలప్మెంట్ ముఖ్యం, ఈయనకది కాదు ముఖ్యం, ఆదాయం ముఖ్యం, కోట్లు ఎట్లా సంపాదించాలన్నది ముఖ్యం. మాకు అది కాదు ముఖ్యం, డెవలప్మెంట్. డెవలప్మెంట్ కోసం ఎంత తీవ్రంగా అయినా కానీ ఎట్లాగైనా కానీ ఎంత కష్టమైనా భరించి ఆ డెవలప్మెంట్.